చాలామంది పిల్లలు సీనియర్ సాంస్క్రిట్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలా పాస్ కావాలి, సంస్కృతం తీసుకున్నాం కానీ పాస్ కావాలంటే చాలా బాధగా ఉంది, ఏమో ముఖ్యంగా తీసుకున్నామమ్మా వేరే సబ్జెక్ట్ తీసుకుంటే బాగుండు అనేటోళ్ళు కొంతమంది అయితే, కొంతమంది అయితే సాంస్క్రిటే తీసుకోవాలనే హండ్రెడ్ బై హండ్రెడ్ అంటే నైంటీ నైన్ తప్పకుండా వస్తాయి, మెరిట్ వస్తుంది, స్కోరింగ్ సబ్జెక్టు అని పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయడం, పిల్లలు కూడా ఇష్టంగా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. సరే తీసుకున్నప్పుడు తీసుకున్నా, చదివించేటప్పుడు కానీ మాస్టర్ స్ట్రెస్ వల్లనో లేకపోతే కాలేజీ యొక్క ప్రెస్ వల్లనో ఏదో ఒక విధంగా పిల్లలు మళ్ళీ డిసప్పాయింట్ అయ్యి సాంస్క్రిట్ ఎందుకు తీసుకున్నాం ఇది వస్తలేదు నాకు అది అని చెప్పి ఫీల్ అవుతారు. అట్లాంటి వాళ్ళు ఎట్లా పాస్ కావాలా అని బాధపడే పిల్లలు, ఎందుకంటే బోర్డ్ ఎగ్జామ్ దగ్గరికి వస్తున్నది, అన్ని కాలేజీలలో ప్రీ ఫైనల్ కూడా నడుస్తున్నది. కాబట్టి ప్రీ ఫైనల్ కానీ బోర్డ్ ఎగ్జామ్ కానీ పాస్ కావడానికి ఎన్ని చదివితే ఎన్ని మార్క్స్ వస్తాయి. పిండి కొద్దీ రొట్టె, ఇంత పిండి పెడితే అంతే రొట్టె అవుతుంది, ఇంత పిండి పెడితే ఇంత పెద్ద రొట్టె అవుతుంది. హోటళ్ళలో పూరీలు చూస్తాం మనం, ఒక్కొక్క హోటల్లో పెద్ద పూరి ఉంటుంది, వాడు ఇంత పెద్ద ముద్ద పెడతాడు పిండి. చిన్న హోటల్లో వస్తే ఇంతే ఉంటుంది పూరి, ఇంతే పెడతాడు పిండి, అవునా కదా? అట్లానే ఎన్ని బిట్స్ చదివితే ఎన్ని మార్కులు వస్తాయి. ముప్పై ఐదు అంటే ఎన్ని బిట్స్ చదవాలి, పాస్ అయితే ఎన్ని చదవాలి, పాస్ కావాలంటే ఎన్ని చదవాలి, నలభై అంటే ఎన్ని, యాభై అంటే ఎన్ని, అరవై అంటే అట్లా బిట్ వైజ్ మీకు మార్క్స్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ అందరు కూడా వినండి, ఇది ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎగ్జామ్ సీజన్ కాబట్టి షేర్ చేసుకోండి, ఒకరికొకరు మద్దతు చేసుకోండి. ఇక మనం మొదటికి వస్తున్నాం. మొదట మనం స్కోరింగ్ బిట్స్ బాగా చదవాలి. ఆల్రెడీ చదువున్నారు మీరంతా, కొంచెం చదవని వాళ్ళ గురించే నా బాధ, మీ బాధ నా బాధ, కానీ ఇది మీకు చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వింటారని అనుకుంటున్నాను, చూస్తారని అనుకుంటున్నాను, ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Look here all of you. First మనము స్కోరింగ్ బిట్ కనుక చూసుకున్నట్టయితే మొట్టమొదటి బిట్ లాస్ట్ నుంచి చూద్దాం. క్వశ్చన్ పేపరు పదహారు బిట్లు ఉంటుంది. పదహారు బిట్లు చదివి అది ఏది రాక ఫెయిల్ అయ్యే కంటే ఏవో పాస్ అయ్యి నాలుగు బిట్లు చదివి పాస్ అయితే గ్రేటే కదా, అవునా కదమ్మా? మాట్లాడేంది?
Yes, sir.
అన్ని బిట్లు చదివి ఫెయిల్ అయ్యే కంటే పాస్ అయ్యే బిట్లు చదివి నాలుగు చదివి పాస్ అయితే మంచిది. బిర్యానీ కోసం ఎదురు చూసి పానం కూడా కొట్టుకునే కంటే ప్రాణం రక్షించుకోవడానికి ఏదో కొంచెం అన్నం తింటే మన ఇంట్లో అన్నం తింటే సరిపోదా? అందుకని జాగ్రత్తగా వినండి. ఎస్, ఇప్పుడు సిక్స్టీన్త్ బిట్ సిఎస్, కేర్ఫుల్ వినాలి, గివ్ మీ రెస్పాన్స్. సిఎస్ అంటే కలెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్. ఇవి మీకు ఉన్నాయన్నీ చదవాల్సి ఉంటుంది, ఆల్ చదవాలి. వాటికి వచ్చే మార్కులు మీకు ఫైవ్ మార్క్స్. ఇది ఎట్లా ఈజీ అంటే ప్లీజ్ మీరు అందరు కూడా ఓన్లీ ఒక వర్డ్ ప్రాక్టీస్ చేస్తే సరిపోద్ది. బాలకాహ అనేటువంటి పదం చూసుకున్నట్టు బాలకాహ ఉంటుంది, దాన్ని మీరు కొంచెం ఎక్కడ మారవాలి అని తెలుసుకుంటే సరిపోతుంది. మిగతా సెంటెన్స్ అంతా మనం క్వశ్చన్ పేపర్లో చూసి రాసుడే, అవునా లేదా? కాబట్టి ఓన్లీ వర్డ్సే ప్రాక్టీస్ చేయండి. వర్డ్స్ ప్రాక్టీస్ చేయలేమా? చేయలేమా? ప్రాక్టీస్ చేయండి, వర్డ్స్ మాత్రం ప్రాక్టీస్ చేయండి అందరు కూడా. ఈ రకంగా మనం ఉన్నటువంటి అన్ని చదివితే ఐదు మార్కులు గ్యారెంటీ వస్తాయి. దాని తర్వాత మనం ఫిఫ్టీన్త్ బిట్ అనేది సమాసాహ. సమాసాలు ఎన్ని ఉన్నాయేమో మొత్తం?
మొత్తం ఎన్ని ఉన్నాయి? ఉన్నాయండి ఆరు ఉంటాయి. ఆరింటికి ఆరు ఎగ్జామ్లు వస్తాయి, క్వశ్చన్ రూపంలో వస్తాయి. కానీ మనము రాయాల్సింది ఎన్ని? మూడే. ఆ మూడు చాలా ఈజీ ఉన్నటువంటి చివరివి నాలుగు, ఐదు, ఆరు. ఏంటంటే ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం, బహువ్రీహి సమాసం. వర్డ్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి అక్కడ. నాలుగోది, ఐదోది, ఆరోది చదవండి. ఇలా ఖచ్చితంగా ఈ మూడిట్లకి వెళ్ళి మూడు వస్తాయి. మీరు దాన్ని విగ్రహవాక్యం రాయాలి, సమాసం పేరు కూడా రాయాలి. చాలామంది విగ్రహవాక్యం రాస్తారు, సమాసం పేరు రాయాలి, సమాసం పేరు రాస్తారు, విగ్రహవాక్యం రాయాలి. ఈ విధంగా మార్క్ కట్ అయిపోతుంది. ఆ రెండింటికి విగ్రహవాక్యం ఒక మార్క్ వస్తుంది, ఆ పేరు కూడా ఒక మార్క్ వస్తుంది. అందుకని ఈ మూడిట్లా మూడు ఖచ్చితంగా వస్తాయి. అవి కూడా క్వశ్చన్ పేపర్లో నైంటీ నైన్ పర్సెంట్ అదే నాలుగు, ఐదు, ఆరు సీరియల్ నెంబర్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీటికి ఖచ్చితంగా ఎన్ని మార్కులు వస్తాయమ్మా? మీరు ప్రిపేర్ అయితే ఆరు మార్కులు వస్తాయి. ఇంకా తర్వాత మనం పాస్ అయితే చాలు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాస్ మార్కులల్లా సగం మార్కులు ఇప్పించే బిట్టు మనకు thirteenth and twelfth bit sixteen marks వస్తాయి. అలా పాస్కు థర్టీ ఫైవ్ అయితే పదహారు మార్కులు మనం అందులో స్కోర్ చేస్తాం. అందుకని పాస్ కావడానికి కానీ టోటల్ సాంస్క్రిట్ ఎగ్జామ్కే కానీ ప్రాణం లాంటి బిట్ ఏంటిదంటే సందులు. చాలా ఈజీ బిట్ కూడా, ఒకే దెబ్బకు రెండు బిట్టలు పడతాయి. ఏంటి, ఒకసారి నువ్వు ప్రిపేర్ అయితే విడదీయచ్చు, పేరు రాయొచ్చు, తర్వాత కలపొచ్చు, పేరు రాయొచ్చు. రెండు రకాలు, రెండు బిట్లకి రెండు రకాలు వస్తాయి. అచ్చా, ఇందులో కూడా మొత్తం చదవాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పాను మీకు ఆల్రెడీ. ఏంటండి, ఒకటి చుత్వ సంధి, స్తుత్వ సంధి, జస్వ సంధి, అంతేనా? చివరిలో విసర్గ సంధి కూడా అన్ని చదవాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ పదాలు విడదీయడం, ప్లస్ పెట్టడం, ప్లస్ తీసి మళ్ళీ కలపడం, అంతే. పదాలలో స్పెల్లింగ్ మారవాల్సిన అవసరం ఏమీ లేకుండా ఉన్నటువంటి లాస్ట్కు నాలుగు పదాలనే చూడండి. అవి గట్టిగా చూసుకొని అల్లకెళ్ళి మీకు దాదాపు ఒక నాలుగు మార్కులు వస్తాయమ్మా. ఏయ్ అల్లకెళ్ళి నాలుగు మార్కులు వస్తాయి, జాగ్రత్త. అందుకని ఇక్కడ ఆరోది కూడా మీకు రాస్తున్నాను. ఎస్, ఏంటి ఇవి? ఒక్క నిమిషం ప్లీజ్. ఇక్కడ ఏమొస్తాయి? సందయ. సందులు ఏం చదవాలి? ఒకటి, రెండు, మూడు, ఆరు. ఎన్ని మార్కులు వస్తాయమ్మా? పదహారు. దీని తర్వాత మీకు ఇంకేం చెప్తున్నానంటే నాన్ డీటెయిల్ చాలా ఈజీ అండి. నాన్ డీటెయిల్ క్వశ్చన్ ఉపవాచకంలో మొత్తం ఎన్ని పాఠాలు ఉన్నాయి? మూడు పాఠాలు ఉన్నాయి. అందులో మీకు మూడింటిని కవర్ చేస్తూ వస్తాయి. ఎన్ని క్వశ్చన్స్ వస్తాయండి? నాలుగు వస్తాయి. నాలుగిట్లో మనం రాయాల్సిన ఎన్ని? ఎన్ని రాయాలి?
రెండు.
రెండే కదా. రెండింటికి ఎన్ని మార్కులు వస్తాయి? రెండు నాలుగు ఎనిమిది మార్కులు వస్తాయి. ఫోర్ ఫోర్ ఒకదానికి ఫోర్ రైటే. అయితే ఇక్కడ చూడండి, మనం నేను నా ఉద్దేశం అయితే మీకు ఒకటో పాట మూడో పాట ఈజీగా ఉంటుంది అనుకుంటున్నాను. అందులో నుంచి మీరు ఫోర్ క్వశ్చన్స్ కనుక చదివితే ఎయిట్ మార్క్స్, అవి కూడా చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. అర్థమైందా? రైట్. ఇప్పుడు టోటల్ చూడండి ఎన్ని వచ్చినాయమ్మా? ఆరు ఆరు పన్నెండు ఎనిమిది ఇరవై ఇరవై ఐదు, మొత్తం ఎన్ని వచ్చినాయి? ముప్పై ఐదు మార్కులు పాస్.
పాస్ అయ్యా అయిపోయా. పాస్ మార్క్స్ ఎన్ని బిట్లు చదవాలండి? నాలుగు బిట్లే చదవాలి. సందులో అయితే రెండు బిట్లు ఒకటి కిందనే లెక్క. ఎట్లా చదివినా మీకు అదే రకంగా రాయాల్సి వచ్చింది. వస్తుందా లేదా? ఇగో ఇది మీరు చేయాల్సినటువంటి ఒక ప్రయత్నం. ప్లీజ్ చిల్డ్రన్, పాస్ కావాలంటే ఇవి చదువుకున్నా చాలు. మొత్తం చదివి బోర్ల బొక్కలు పడి ఫెయిల్ అయ్యాకంటే ఈ నాలుగు బిట్లు చదివి పాస్ అయితే సక్సెస్ఫుల్గా మీ జిందగీ, మీ జీవితం బాగుపడుతుంది. ఇక ముప్పై ఐదు కంటే అట్లా ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోతున్నాం మనం. సార్ ఇంకా కొంచెం మంచి మార్కులు రావాలంటే ఇంకో పదహైదు ఏమైనా వచ్చేసాయా అని అడిగే పిల్లలు కూడా ఉంటారు. దానికి ఆన్సర్ ఏంటంటే ఎస్ వస్తా, ఎందుకు రావు? ఇప్పుడు సెకండ్ బిట్ ఉంది కదా, సెకండ్ బిట్ పద్య భాగానికి సంబంధించినటువంటి ఒక ఎస్ఏ ఆన్సర్స్, ఎస్ఏ ఆన్సర్స్ కనుక చూసినట్లయితే ఎస్ఏ ఆన్సర్లో ఏంటుంది అమ్మా? ఎస్ఏ ఆన్సర్ ఏం చదవాలని చెప్పాను మీకు?
First and second lesson.
Very good girl. First and second కదా, రెండు పాఠాలు చదివితే ఇళ్ళకెళ్ళి గ్యారంటీ ఒకటి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ప్లీజ్ అందరు సినిమాలు చూసి స్టోరీలు చెప్పుకుంటారు, అలాగే మీరు కూడా స్టోరీలు చదివి పక్కన చెప్పుకోండి. ఒకరికొకరు చెప్పుకోవడం వల్ల స్టోరీ అలవాటు అయిపోతుంది, బ్రహ్మాండంగా మీరు సొంతంగా రాయడానికి ఆస్కారం ఉంటుంది. ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ దీన్ని రాయొచ్చు. దీనికి మన పక్క ఎన్ని మార్కులు వస్తాయమ్మా? ఎన్ని మార్కులు వస్తాయి?
Six marks.
Six marks వస్తాయి. రెస్పాన్స్ అందరూ చెప్పండి. అలాగే థర్డ్ బిట్ కాడికి వస్తే గద్య బాగా ఎస్ఏ ఆన్సర్స్, ఇవి కూడా ఏమేమి ఇంపార్టెంట్ అనుకున్నాం మనం, అంతే కదా?
First and second.
ఫస్ట్ అండ్ సెకండ్ ఇళ్ళకెళ్ళి వస్తాయి. ఈ లెసన్స్ పేరు కూడా మీకు ఈ దీంట్లో ఏముంది? పద్య భాగంలో మొదటి పాఠం ఏంటమ్మా? పద్య భాగంలో మొదటి పాఠం ఐడియా ఉందా అందరికీ? కుముద్వతి పరిణయ, అంతే కదా? కుముద్వతి పరిణయ తర్వాత రెండోది ఏంటిది? విక్రమార్కస్య ఔదార్యం కదమ్మా. ఇక్కడ దీంట్లో ఏంటిది గద్య భాగంలో? సోమదత్త చరిత్ర. రెండోది ఏంటిది? భ్రాతృ వాత్సల్యం. Right, very good. ఇక్కడ మళ్ళీ సిక్స్ మార్క్స్ వస్తాయి స్టోరీ. ఏమమ్మా ఈ రెండు వచ్చేసా. ఇంకా మీకు ఈజీగా ఉండే బిట్ ఏంటి అంటే లెటర్ కూడా చాలా ఈజీనే. మీరు కడిగి చూసుకుంటే రెండు లెటర్ల రెండు రెండు లైన్లు చూసుకున్నా కూడా అడ్రస్సింగ్ రెండు రెండు లైన్లు చూసుకుంటే చాలా ఈజీ ఉంటుంది మీకు. ఆ లెక్కేమిటి మీరు ఒక లెటర్ కూడా, సార్ లెటర్ కొంచెం హార్డ్గా ఉంది మేము చూస్తాం తర్వాత అంటే స్టోరీలు అయితే రాయిస్తుంది కదా, స్టోరీలు రాయలేదా వస్తారు.
Yes.
కాబట్టి ఈ పన్నెండు మార్కులు దీనికి కలపండి, ముప్పై ఐదుకు ఎన్ని? నలభై ఏడు మార్కులు అయినాయి కావా? అంటే ముప్పై ఐదే కాదు, మీరు కొంచెం కష్టపడితే నలభై ఏడు కూడా రావడానికి ఆస్కారం ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఎస్, ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా మరి మార్కులు రావాలంటే మనం ఏం చేయాలి అనే విషయానికి వస్తే వెరీ వెరీ ఈజీ ఉన్నటువంటి బిట్స్ మనం మొదలు చదువుకోవాలి. ఏమమ్మా స్కోర్ చేయాలంటే ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉన్న దాని నుంచి హార్డ్కి వెళ్ళాలి. మొదలే హార్డ్ ముందర వేసుకుంటే అది రాదు పోదు, టైం అంతా వేస్ట్, మన అసలు చదువుకోవడానికి సమయం దక్కదు, అసలు మార్క్స్ రాక ఫెయిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇది ఒకటి అయిపోయింది. Next very very easy bit, yes ninth bit పద్య బాగా very short answers, very short answers. Please read all lessons for five marks. Very easy. అలా ఏం లేదు, షార్ట్ లెసన్ షార్ట్ ఆన్సర్లు ఏంటంటే ఒక్కొక్క పదే కాదా మీరు చదివేది, ఎన్ని చదవాలి ఒక్కొక్క పదం మీకు చాలా ఈజీ ఉంది, మీరు ప్రయత్నం చేయండి, చాలా ఈజీ ఇది, ఫైవ్ మార్క్స్. నెక్స్ట్ ఏంటిదంటే టెన్త్ బిట్ ఒకటి చూడండి, గద్య భాగం వెరీ వెరీ ఈజీ. గద్య భాగం వెరీ వెరీ ఈజీ. గద్య భాగంలో very short answers, please read only one word, only one word. One word చదవలేరు మీరు? ఏమండి క్వశ్చన్లో ఉన్న వన్ వర్డ్ చదవలేరండి? ఆ వన్ వర్డ్ అండర్లైన్ చేసి ఇస్తాడు. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ లాగా what where why అని ఉంటుంది కదా ఇంగ్లీష్లో, అట్లానే కా కే కౌ కస్య కస్మి అని ఉంటుంది చూడండి. ఆ పదం తీసి ఆన్సర్ పాయింట్ ఏం చేయాలి మీరు అక్కడ? ఏ ఆన్సర్ పాయింట్ ఏం చేయాలి? ఆ ప్లేస్లో రాసి అండర్లైన్ చేయాలి బ్లాక్ పెన్ తోటి. ఎస్ ఓకే, it's easy. ఇది కూడా మీకు చాలా ఈజీ ఉంటుంది, ఫైవ్ మార్క్స్. అలాగే ఇంతకుముందు మీకు లెటర్ అని చెప్పాను, లెటర్ చాలా ఈజీ ఉంటుందండి. స్టాండర్డ్ వైజ్ ఈజీ వైజ్ మీకు డివైడ్ చేయడం జరుగుతుందండి. ఎవరు ఏ స్టాండర్డ్గా ఉంటే ఆ స్టాండర్డ్లో మీరు చదవచ్చు, ఆ స్టాండర్డ్లోనే మీ మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది, జాగ్రత్త. అయితే ఇక్కడ చూడండి లెవెన్త్ బిట్ పత్రం. ఏ లెవెన్త్ బిట్ ఏంటిది?
పత్రం.
పత్రం. పత్రంలో ఎన్ని చదవాలని చెప్పాను?
First and second.
Yes, మొత్తం నాలుగు ఉంటాయి, రెండు చదవాలి, రెండింటికి ఒకటి గ్యారంటీ వస్తుంది. ఎన్ని మార్కులు దీనికి? ఫైవ్ మార్క్స్. ఏమండి ఫైవ్ మార్క్స్ కదా. ఇవన్నీ నాలుగు చదవాలి, ఇది ఇదేం అవసరం లేదు. ఇక్కడ ఐదు ఆరు చదివితే ఐదు వస్తాయి, మీకు తెలుసు కదా. అన్ని చదివితే ఐదు మార్కులు వస్తాయి, అన్ని చదివితే ఐదు మార్కులు వస్తాయి. ఒకటి రెండు చదివితే ఎన్ని మార్కులు వస్తాయి? ఎన్ని వస్తాయమ్మా?
Five marks.
ఎన్ని వస్తాయి?
Five.
అయితే మొత్తం ఈ పదిహేను కలపండి, నలభై ఏడు పదిహేను కలపండి, ఎన్ని వచ్చినాయమ్మా? పన్నెండు. నాలుగు సిక్స్టీ టూ మార్క్స్ అయినాయా? సిక్స్టీ టూ మార్క్స్ అయినాయా?
Yes.
Sixty two కాలేదమ్మా?
Yes.
ఏయ్, కాబట్టి ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఇంకో కొంచెం ఈజీ ఏమైనా ఉన్నాయా సార్? ఇంకో కొన్ని మార్కులు మేము పెంచుకోవాలి, కొంచెం ఆర్డ్ అయినా ఏం లేదనుకుంటే ఇంకో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళొచ్చు మనం. అదేంటిదంటే ఏ ఇంకోటి ఏంటిదంటే సెవెంత్ బిట్ పద్య బాగా ఏంటిది అది? Short answers, no very short, no very short, short answers. Yes, ఇవి మనకు అనుకున్నాం కొన్ని లెసన్లు అనుకున్నాం అమ్మా.
Second and third, yes.
మొత్తం ఇవి నాలుగు పాఠాలకి నాలుగు వస్తాయి, కానీ మనం రాసేది రెండే కాబట్టి రెండు ఖచ్చితంగా చదువుకుంటే మన రెండు మూడు ఆరు మార్కులు వస్తాయి. అవి కూడా మీకు చెప్పాను. ఏంటమ్మా ఇది?
Second and
ఏది పద్య భాగంలో? పద్య భాగమేనా? Second and third, right. Six marks. Next eighth బిట్లో ఏంటిదమ్మా? గద్య భాగ short Answers.
గద్య భాగం S A Q.
ఇవి కూడా ఎలాగెళ్ళి వస్తాయి?
Second and third.
Same, అంటే నాలుగు పాఠాలకి వస్తాయి. కానీ మనకి ఈజీ ఉంటాయి, చదివి ఉంటాం, స్టోరీ కూడా చదువుతాం కాబట్టి దీనికి కూడా రెండు మూడు ఆరు మార్కులు వస్తాయి. ఆరు అంటే ఈ ఆరులో పన్నెండు ఇక్కడ కలుపుకుంటే ఎన్నైనాయమ్మా? అరవై రెండు ప్లస్ పన్నెండు ఎన్నైనాయమ్మా? డెబ్బై నాలుగు మార్కులు వచ్చేసి చూసారా?
డెబ్బై నాలుగు.
సెవెంటీ ఫోర్ తెలియకుండానే. చాలా ఈజీ బిట్స్ ఇవి. మీరు చదువుతలేరు, చదవడం వల్ల అంటే there are very good children. Intermediate students అందరూ కూడా ఏదో సాధించాలి, శోధించాలనే, బతుకును బాగుపరచుకోవాలనే వస్తారు. కానీ వచ్చినాకనే రాంగ్ రూట్ ఎక్కడం జరుగుతుంది అప్పుడప్పుడు, అక్కడనే జీవితాలు ఖరాబ్ అయితే. ప్లీజ్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా సాంస్క్రిట్లో మెరిట్ తెచ్చుకోవడానికి ఎలా అనేటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను కాబట్టి అందరూ వినండి. ఇక్కడ చూడండి అమ్మా, ఎన్ని బిట్స్ వచ్చినాయి ఇక్కడ? ఇగో లుక్ here, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు వచ్చింది. ఇక మిగతా మిగిలిన ఏంటి చెప్పండి? మిగతా మీకు వచ్చేటి ఏంటి అంటే ఎస్ ఫోర్టీన్ బిట్ మనకు ఏంటి సందర్భాలు మిగిలినవి. సందర్భాలు మిగిలినవి ఏంటి అంటే సందర్భాలకు సంబంధించినటువంటి ఫిఫ్త్ బిట్ పద్య భాగ పద్య భాగ సందర్భాః. అమ్మా పద్య భాగ సందర్భ. ఎస్, ఈ ఎల్లకెళ్ళి వస్తాయమ్మా?
First and First and second.
First time second.
Second.
Yes, very good. అవి అమ్మా సందర్భాలు ఎన్ని అమ్మా? సందర్భాలు ఎన్ని ఉంటాయి చెప్పండి? ప్రతి లెసన్లో కూడా ఒక మూడు మూడు ఉంటాయి. మూడు మూడు ఆరు, ఆరు చదివితే నువ్వు రాసేటి ఎన్ని? రాసేటి ఎన్ని? రెండే. ఈ రెండింటి కూడా కవి పరిచయాలు సేమ్, సందర్భాలు కూడా దాదాపు సేమ్ ఉంటాయి. చాలా ఈజీ. ఇట్లా కూడా మనం ఆరు మార్కులు కొట్టడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత గద్య భాగంలో ఏది ఇది సిక్స్త్ బిట్కి వచ్చినటువంటి విషయం. సందర్భాలు చూస్తే ఇది కూడా ఏ పాఠం ఇచ్చాము మనం?
First and second.
First First థర్డేనా?
Third. Yes sir.
First third. Yes, ఇక్కడ చూడండి ఫస్ట్ థర్డ్ లెసన్ కరెక్ట్ చూసారా అబ్జర్వేషన్ అమ్మా? రైట్ now ఇప్పుడు ఇలా కూడా మూడు మూడు ఉంటాయి కాబట్టి సిక్స్ మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఈ బిట్ క్వశ్చన్స్ ఫస్ట్ లెసన్లో లేనట్టు నాకు అనుమానం, గద్య భాగం పద్య భాగం. సో చూడండి, రెఫర్ చేయండి లెసన్ ఒకసారి తిప్పండి. ఫస్ట్ లెసన్ సెకండ్ లెసన్ ఉన్నాయా?
First లెసన్లో లేవు, సెకండ్ థర్డ్ ఉన్నాయి.
ఫస్ట్ లెసన్ లేవు. ఓకేనా? ఇది సందర్భాలు ఉన్నాయా మరి అక్కడ? సందర్భాలు కూడా ఓకేనా? రైట్, అర్థమైంది కదా అందరికీ డీటెయిల్. రైట్, ఇప్పుడు ఎన్ని మార్క్స్ వస్తున్నాయమ్మా? ఎన్ని? పన్నెండు. పన్నెండు ఇక్కడ కలపండి, సెవెంటీ ఫోర్ ప్లస్ పన్నెండు, Seventy four plus పన్నెండు ఎంత అమ్మా?
Eighty six.
Eighty six. Yes, ఇంకెన్ని రావాలి? అంతేనా? ఫోర్టీన్ రావాలా? అయిపోయినాయి కదా. ఇప్పుడే మిగిలినాయి అంటే మనకు ఈ శబ్దాలు తీసుకోండి. సరే, పోయం అయితే పోయం, శబ్దాలు ఆట అనిపిస్తే పోయమ్స్ అన్న అదో పదం ఇదో పదం రాస్తే చదువుకుంటే అయిపోతుంది అంటారు కాబట్టి సరే ఫస్ట్ మీకు సంబంధించి చూద్దాం. ప్రతి పదార్థ ప్రతి పదార్థ ఏమండి, ఇది మీకు third lesson fourth lesson choice కింద ఇచ్చాం మనం. అమలు ఏ లెసన్? Third fourth. అంటే మీరు ఫోర్త్ చాయిస్ కింద తీసేస్తే థర్డ్ లెసన్లో రెండు సిక్స్ చదువుకుంటే సరిపోతుంది, అందరూ కూడా దాదాపు అవే చదువుతారు. ఎస్, థర్డ్ లెసన్లో ఉన్నటువంటి సిక్స్ శ్లోకాలు చదివితే సరిపోతుంది. ఎస్, దీనికి మనకు ఆరు మార్కులు వస్తాయి ప్రతి పదార్థాలు పాయింట్ వైజ్ మంచిగా రాస్తే. అలాగే ఇంకొకటి మిగిలింది, చివరిగా మిగిలింది ఏంటంటే ఫోర్టీన్ బిట్. చాలా మంది హార్డ్గా ఫీల్ అవుతారు. శబ్ద రూపాన్ని, శబ్ద రూపాన్ని, ఎస్ శబ్ద రూపాన్ని. ఇది ఏ ఫస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే, లుక్ here, first ఇయర్తో కంపేర్ చేస్తే ఫస్ట్ ఇయర్లో ఫోర్ వెరైటీ శబ్దాలు ఇచ్చాడు. ఏమండి, పుంలింగాలు, స్త్రీలింగాలు, నపుంసకలింగాలు, సర్వనామాలు ఇచ్చాడు. కానీ ఇక్కడ కేవలం మూడే ఇచ్చాడు, పుంలింగం, స్త్రీలింగం, నపుంసకలింగం. కానీ ఫస్ట్ ఇయర్లో సిలబస్లో నాలుగిచ్చి ఎగ్జామ్లో మూడిచ్చి మనల్ని రెండు రాయమని. కానీ ఇప్పుడు సిలబస్లో మూడే ఇచ్చాడు, ఎగ్జామ్లో కూడా మూడే ఇస్తాడు, మనం రాయాల్సింది రెండే. అంటే చాలా ఈజీ ఉంది కంపేర్ చేస్తే, అవునా కదండి? కాబట్టి ఇప్పుడు మనం మరి మూడు ఇస్తాడు కదా, మూడింటికి మూడు వస్తాయి, ఒక్కొక్కటి నాలుగు ఉంటాయండి. స్త్రీలింగాలు నాలుగు, పుంలింగాలు నాలుగు, నపుంసకలింగాలు నాలుగు ఉన్నాయి, మొత్తం పన్నెండు ఉంటాయి మేడం. ఇలా మనకు రెండే రాయాలి కాబట్టి మూడింటికి మూడు ఇస్తాడు కనుక పుంలింగాలు నపుంసకలింగాలు సేమ్ టు సేమ్ అనుకున్నాం కదా మనం ఫస్ట్ ఇయర్ నుంచి, అవునా లేదా? అందుకని మీరు ఏం చదవాలి, పుంలింగాలును నపుంసకలింగాలు చదివితే వచ్చే మార్క్స్ ఏందమ్మా మీకు నాలుగు నాలుగు ఎనిమిది వచ్చేస్తాయి. అంటే ఎన్నైనాయమ్మా? ఫోర్టీనా?
Fourteen.
ఫోర్టీనా? ఫోర్టీన్ ఇక్కడ కలుపుకోండి, eighty eighty six plus fourteen మొత్తం ఎన్ని అయిపోయినాయండి?
Hundred.
వంద మార్కుల పేపర్ ఖచ్చితంగా చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏం చేయాలంటే ఈ విధంగా మీరు హార్డ్ వైజ్ ప్రిపేర్ చేసామని, ఏ ఇది ఈజీ, ఏ ఫస్ట్ చాలా ఈజీ, దానికంటే ఇది కొంచెం మాట, దీనికంటే కొంచెం మాట, కొంచెం మాట, కొంచెం మాట, కొంచెం మాట, అట్లా ఇక్కడి నుంచి కంపేర్ చేస్తే ఏంటిది, ఇది చాలా హార్డ్, ఇది ఈజీ, దీనికంటే ఇది ఈజీ, దీనికంటే ఇది ఈజీ, దానికంటే ఇది ఈజీ, దానికంటే ఇది ఈజీ, ఇట్లా ఉందా లేదా? ఇదే ప్రాసెస్లో మీరు కనుక చదివినట్టయితే ఖచ్చితంగా అందరూ కూడా ఇది ఫాలో కావాలి. నేను ఒకటే చెప్తున్నా అండి, క్వశ్చన్ పేపర్లో ఉన్న పదహారు బిట్లకు పదహారు చదివి ఫెయిల్ అయ్యే కంటే రాని వాళ్ళు పాస్ కావడానికి నీకు నచ్చిన, నువ్వు మెచ్చిన, నీకు వచ్చిన బిట్లు చదివి అవి ఏవైతే ఉన్నాయో అవి చదువుకుంటే అక్కడి మటుకే పాస్ అయిపోతావు. ఇంటర్మీడియట్ పాస్ అనేటువంటి ఒక గ్రేట్నెస్ నీకు దక్కే అవకాశం ఉంటుంది. అన్ని పాస్ అయినా కానీ సాంస్క్రిట్లో ఫెయిల్ అంటే చే వేస్ట్ ఫెయిల్ ఒక సాంస్క్రిట్లో పోతావు అంటే, అవునా? లాంగ్వేజ్లో ఫెయిల్ అంటే ఇజ్జత్గా సవాల్. అందుకని కనీసం పాస్ కావడానికి కేవలం పాస్ అయ్యే బిట్స్ అన్న చదువుతారని చెప్పి యావరేజ్ వాళ్ళు, బిలో యావరేజ్ వాళ్ళు మెరిట్ వాళ్ళు అయితే అన్నీ చదువుతారు, ఇక పేపర్ అంతా చదువుతారు, ఇంపార్టెంట్ పేపర్ అంతా. కాబట్టి అందరూ కూడా ఇది ఫాలో అవుతారని ఖచ్చితంగా ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ, డల్ స్టూడెంట్స్ కానీ లేకపోతే మీ యావరేజ్ స్టూడెంట్స్ కానీ మెరిట్స్ కానీ షేర్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అందరికీ పంపిస్తూ అందరు పాస్ కావడానికి మీరు హెల్ప్ చేయండి. మీరు కూడా పాస్ కండి, అందరూ కూడా అలా చేస్తారని చెప్పి తప్పకుండా ఈ వీడియోని అందరు చూస్తారని చెప్పి కోరుకుంటూ మీరు అందరూ కూడా please read well, practiceful. God bless you. Thank you.